సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ఈరోజు ఇలాంటి సమయంలో ఇలాంటి వీడియోని మాట్లాడ మాట్లాడవలసిన అవసరాన్ని మహాసేన రాజేష్ కల్పించాడు. మహాసేన మీడియాలో గడిచిన ఐదు గంటల క్రితం రాజేష్ ఒక వీడియోని పోస్ట్ చేశాడు. వాస్తవానికి రాజేషు ఎప్పుడు ఎలా మారతాడో, ఎప్పుడు ఎలా ఉంటాడో, ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఉంటాడో అనే క్లారిటీ అతనికే ఉండదు. ఎప్పుడు ఏమి మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో, మళ్ళీ వెంటనే ఎందుకు డైవర్షన్ తీసుకుంటాడో అనే క్లారిటీ కూడా ఆయనకి లేదు. మొన్నటిదాకా గౌరవ తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారి మీద రివర్స్ అయ్యాడు. పోలీసు వారే కేసుని డైవర్ట్ చేస్తున్నాడు, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారు, ప్రభుత్వానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, గౌరవ నారా లోకేష్ గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు అని రాజేష్ మహాసేనే వెళ్ళి మరి సిఐడి ఎంక్వైరీ చేయించాలని ఆయనే ఒక లెటర్ రాసెల్లా గౌరవ డిఎస్పి గారికి లెటర్ ఇచ్చారు. దానిని వారు సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసుకున్నారు. ఇది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారిది హత్యే అని యావత్తు క్రైస్తవ ప్రపంచం, నిజమైన హైందవులు, ముస్లిములు, మానవతావాదులు, నాస్తికవాదులు అందరూ కూడా స్పందించారు ఆ డెడ్ బాడీని చూసిన తర్వాత. కానీ ఇప్పుడు మొన్నటిదాకా హత్యే, అది హత్యే, నేను పొరపడ్డాను అని మాట్లాడిన మహాసేన రాజేషు మరొక రెండు నాలుకల ధోరణితో వెళ్ళి ఏం మాట్లాడుతున్నారో మనం చూద్దాం. నేను ఇందు మూలముగా మా రాజేష్ నేను అడుగుతున్నాను, పగడాల ప్రవీణ్ కుమార్ గారు త్రాగుబోతున్నా అనే విషయాన్ని మీరు చెప్పాలి. ప్రప్రథమగా పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఇంటికి ఫోన్ చేసి కేసును డైవర్ట్ చేసిన మొట్టమొదటి వ్యక్తి రాజేషే. యాక్సిడెంట్ అయిందని చెప్పిన వ్యక్తి ఈయనే. ఒక సహోదరుడికి ఫోన్ చేసి ఒకసారి విందాం.
అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్. Welcome to Mahasena media. Praveen గారి కేసుని మొత్తం తప్పుదారి పట్టించారండి.
మొత్తం టోటల్ గా తప్పుదారి పట్టించారు. దీనికి సంబంధించి పోలీసు వారు కొంతమంది చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ ఇంకో విషయం
చూడండి, ప్రవీణ్ కుమార్ గారి కేసుని తప్పుదోవ పట్టించారంట. దీనికి సంబంధించి కొంతమంది మీద పోలీసు వారు చర్యలు తీసుకోవాలంట. ఇంతవరకు పోలీసు వారు పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతిలో అనుమానాస్పద మృతి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అనుమానితులు ఎవరో, ఎందుకు అనుమానాలు వచ్చాయో అసలు ఆ అనుమానాల్ని నివృత్తి చేయలేదు. అనుమానాలు కారకులు ఎవరో కూడా బహిరంగంగా అందరికీ తెలిసి మేము అడిగి చెప్పినా కానీ ఇంతవరకు వాళ్ళ మీదే చర్యలే తీసుకోలేదు. కానీ ఇప్పుడు వెను వెంటనే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు, ఆ మతోన్మాదులను అరెస్ట్ చేయాలి అన్న వాళ్ళ మీద పగడాల ప్రవీణ్ కుమార్ గారికి, క్రైస్తవ్యానికి, భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు అండగా నిలబడుతున్న వారి మీద కేసులు పెట్టాలని రాజకీయ కోణంలోనికి తిప్పుతున్నాడు మహాసేన రాజేష్.
ఏంటంటే మీరు అందరూ ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజం ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా నేను చేసే రిక్వెస్ట్ ఒకటే. యేసుక్రీస్తు ప్రభు వారు డైరెక్ట్ గా చెప్పిన మాటలు నేనే సత్యము జీవము మార్గం. ఆయన చెప్పిన మొట్టమొదటి ఏంటంటే సత్యం. సత్యం అంటే నిజం, నిజం అంటే దేవుడు అని అర్థం. దేవుడే నిజం, నిజమే దేవుడు. సో మనం నిజం మీద నిలబడాలి. ఇప్పుడు నిజం మీద నిలబడితే ఎప్పుడు గెలుస్తాం? ఎందుకంటే దేవుడు ఎప్పుడు గెలుస్తాడు తప్ప దేవుడు ఎప్పుడు ఓడిపోడు. కాబట్టి ఎప్పుడు
మరి మీరు నిజం మీద నిలబడ్డారా? మొన్న మీరు డైరెక్ట్గా మీరే పోలీసు వారి మీద ఫైర్ అయ్యారు కదా. ఫస్ట్ ఏమో పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఇంటికి ఫోన్ చేసి ఆ సహోదరుడితో ఫోన్లో మాట్లాడి యాక్సిడెంట్ అని చెప్పావు, అది నిజమా? రెండోసారేమో ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యే, కావాలనే తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారు ఈ కేసుని తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు, నారా లోకేష్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చారని మళ్ళీ పోలీసు వ్యవస్థకి రివర్స్ అయ్యారు. మీరే మమ్మల్ని అందరినీ మా స్టాండ్లోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇది నిజమా, ఏది నిజం? సత్యం అని నిజం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. రాజేష్ మహాసేన వింతగా ఉంది.
మనం నిజం మీద ఉండాలండి. సత్యం అంటే నిజం. లక్ష మంది అబద్ధం అనుకున్నా అది నిజం అన్నప్పుడు నువ్వు ఒక్కడే నిజమే నిలబడు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. ఈ రోజున నేను ఎప్పుడో చదివినాడు, ఎక్కడో భూమి అప్పటిదాకా బలపరుపుగా ఉందనుకునేవారట. ఎవరో ఆయన వచ్చి బలపరుపుగా లేదు గుండ్రంగా ఉందని చెప్తే మొట్టమొదటి చెప్పినట్టు చంపారట. నేను అప్పుడు నమ్మలేదు. నిజం చెప్తే నా చంపే అంత మూర్ఖులు ఉన్నారా అప్పుడు అనుకున్నాను. కానీ ఆ మూర్ఖులు ఇప్పుడు కూడా ఉన్నారు. అక్కడ నిజం రాజేష్ మహాసేన అనేవాడు ఇగో ఇలా జరగబోతుందేమో, నైంటీ పర్సెంట్ ఇలా ఉంది, ఎవరు ఆందోళన చెందొద్దంటే నన్ను కూడా టార్గెట్ చేసి మొత్తం క్రిస్టియన్ సమాజానికి రాజేష్ ఒక శత్రువుగా, పార్టీలకు అమ్ముడుపోయిన ఒక అమ్ముడుపోయిన వ్యక్తిగా చిత్రీకరించాలని కొద్దిమంది స్వార్థపరులు ప్రయత్నించారు. కానీ ఈ రోజు దేవుడు నిజాన్ని గెలిపిస్తాడు. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కొన్ని వీడియోలు, ఆర్టికల్.
అసలుకి మిమ్మల్ని ఏ రోజు కూడా క్రైస్తవ్యం కానీ దళితులు కానీ వాడుకోవాలా, మీరే వాడుకున్నారు. దళిత జాతిని వాడుకున్నారు, క్రైస్తవ జాతిని వాడుకున్నారు. మీరు ఫస్ట్ మహాసేనాన్ని పెట్టింది మేము క్రైస్తవుల పక్షం నిలబడతామని వచ్చావు, మమ్మల్ని అడ్డం పెట్టుకున్నావు. గుంపు ఎక్కడుంటే నలుగురు వేసుకుని వచ్చి ఆ గుంపులో నిలబడతావు, అక్కడ నువ్వు ఎక్స్పోజ్ అవుతావు, నువ్వు అవ్వాల్సిన ఎక్స్పోజ్ అయ్యి ఆ వీడియో పెట్టుకుని వెళ్ళిపోతావు. అలా వెళ్ళి అయ్యావు. కానీ కష్టపడి నీతి నిజాయితీగా నిస్వార్థంగా ఎక్కడైనా నీవు వ్యవహరించావా? గుంపు ఎక్కడుంటే ఆ గుంపులోకి వెళ్ళి నిలబడటమే మీరు చేసే పని. అటు దళిత జాతిని మోసం చేసావు, ఇటు క్రైస్తవ జాతిని ఇప్పుడు మోసం చేస్తున్నావు. క్రైస్తవులమైన మమ్మల్ని అడ్డం పెట్టుకొని వెళ్ళావు. కాబట్టి నిజం గురించి సత్యం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. దానికి తోడు ఎవరైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయంలో ఏదైతే ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో అనుమానాస్పద మృతి అని గౌరవ పోలీసు వారు రిజిస్టర్ చేశారో ఆ అనుమానాలు నివృత్తి చేయమని, ఆ అనుమానాలు నిజమేనని ఆధారాలు చూపించే వ్యక్తుల మాటలను వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటుంటే మేము చూస్తూ ఊరుకోము. మహాసేన రాజేష్ గారు, మీరు కొంచెం ఎవరో మెప్పు కోసం ఎవరో ఏదో ఇస్తారని దేనికోసమో కాదు.
ఏబిఎన్లో కొన్ని రకరకాల కథనాలు వస్తాయి. చాలా మంది అనుకున్నారు అవి మార్పింగ్ వీడియోలు, ఏఐలో జనరేట్ చేసి పెట్టారు, మరొకటి మరొకటి అన్నారు. మీకు ప్రభుత్వం పోలీసు సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మీకు తెలియదు. ఏది కూడా డైరెక్ట్ గా పోలీసు కానీ ప్రభుత్వం కానీ డైరెక్ట్ గా రిలీజ్ చేసి ప్రజల్లో ఆందోళన క్రియేట్ చేయవు. వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా లీకులు ఇస్తారు. ఆ లీకుల ప్రకారం ప్రజలందరూ సెట్ అవుతారు. కొంతమంది ఎలాగా కొంతమంది ఎలాగా అనే దగ్గర ఉంటారు. అప్పుడు వచ్చి వాస్తవాలు తెలియజేస్తారు. ఇదేమి ఆషామాషి కేసు కాదు. అంటే నిజానికి ఇది ఒక సాధారణమైన కేసే, కానీ దీన్ని అసాధారణమైన కేసుగా మార్చారు కొంతమంది స్వార్థపరులు. ఎందుకు మార్చారు ఏంటనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం.
చూశారండి ఏమంటున్నాడు? ఏబిఎన్, ఆర్టీవీ, ఇతర యూట్యూబ్ ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు బార్ షాప్కి వెళ్ళి మందు బాటిల్ కొనుక్కొని ఫుల్లుగా తాగి పడిపోయాడు అని ఆ న్యూస్ వాస్తవాన్ని ధృవీకరిస్తున్నారు. ఏది గడిచిన రాత్రి ఆర్టీవీలో రిలీజ్ అయిన పగడాల ప్రవీణ్ కుమార్ గారు లాగా హెల్మెట్ పెట్టుకొని మాస్క్ ధరించి ఏఐ యాప్ ద్వారా మార్ఫింగ్ చేసి ఆయన బార్ షాప్కి వెళ్ళి వైన్ తీసుకున్నట్లు క్రియేట్ చేసిన ఆ వీడియోల్ని ఆర్టీవీ వారే నమ్మట్లా. దాన్ని టెలికాస్ట్ చేసిన ఆర్టీవీ వారు ఏమంటున్నారు, అలా అనుకున్నాము కానీ అలా కాదని ఇక్కడ చెబుతున్నారు అని ఆర్టీవీ వారు చెబుతున్నారు. ఆ వీడియోని, ఆ న్యూస్ని రిలీజ్ చేసిన ఛానల్ వాళ్ళేమో క్వశ్చన్ మార్క్ పెట్టారు, ఈయనేమో దానిని నిర్ధారణ చేస్తున్నారు మహాసేన రాజేష్. ఇప్పుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారు నిజంగా తాగాలి అనుకుంటే ఆయన నాలుగు కంపెనీలకు సీఈఓ, ఆయన ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి తాగుతాడు, లేదంటే ఇంకో చోటకి వెళ్ళి తాగగలుగుతాడు. ఇది నిజంగా అలవాటు ఉంటే. ఇలా రోడ్లు ఎమ్మటి వచ్చి అవి తీసుకొని తాగాల్సిన అంత అవసరం ఏముంది? పైగా ఆయనకి థ్రెటన్ ఉంది కదా. ఎలా మీరు మమ్మల్ని తప్పుదోవ మీరు పట్టిస్తున్నారా వాళ్ళు పట్టిస్తున్నారా? తప్పుదోవ మీరు పట్టిస్తున్నారు కదా, మీవి రెండు నాలుగుల ధోరణి కదా. ఇప్పుడు మనం అందరం రాజేష్ మహాసేన చెప్పినట్లు ఆర్టీవీలో వచ్చిన, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన పగడాల ప్రవీణ్ కుమార్ గారు వైన్ తీసుకొని కొనుక్కొని త్రాగుతున్నారు అనేది మనం నమ్మాలి. అతను అది ఇప్పుడు ఆయన నమ్మాడు, మనల్ని నమ్మమని ఆయన మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నీకు అటాచ్మెంట్ లేదు. మాకు రెండు వేల పదహారు నుండి ఆయన ఏమిటో తెలుసు. ఆయనతో సత్సంబంధంగా ఉన్న మేము, నాతో పాటు ఇంకా అనేక మంది ఉన్నారు. ఆయన క్యారెక్టర్ తెలుసు, ఆయన స్వభావం తెలుసు, ఆయన మంచితనం కూడా మాకు తెలుసు. అలాంటి వ్యక్తిని చూస్తూ చూస్తూ ఒక త్రాగుబోతుగా చిత్రీకరిస్తుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? ఏమండి, రెండు వేల పదహారు అంటే దగ్గర దగ్గర తొమ్మిది పది సంవత్సరాలు ఆయన చనిపోక ముందు వరకు. మరి ఏ రోజు మేము ఆయన బ్యాడ్ క్వాలిటీ చూడలేదే. నువ్వు నమ్ముతావేమో, నీకంటే రాజకీయంగా అవసరం, ఏదో పదవి కావాలి నీకు. మీరు ప్రభుత్వాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. రాత్రే మేము రిలీజ్ చేసాం. ఆ బార్ షాపుకి వెళ్ళిన వ్యక్తి ఒరిజినల్ వీడియో రిలీజ్ చేసాం. మహాసేన రాజేష్కి కళ్ళు పోయినాయో నాకు అర్థం కావట్లా. రాత్రి అలాగే నా రెండు యూట్యూబ్ ఛానల్ చూడండి, ఒకటి భారత టీవీ యూట్యూబ్ ఛానల్, రెండు India T V nine YouTube channel original video. ఆ బార్ షాప్ షాప్ దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఒరిజినల్ వీడియో, పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అనే ఒరిజినల్ వీడియో దాంట్లో ఉంది చూడండి, టైంతో సహా ఉంది. మరి ఆయన మేము పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఎలా నమ్మాలి?
ఇంకా ఇంకా ఎన్ని ఎన్నో చెప్తాడు. ఇక
ముందుగా నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రవీణ్ గారిని కానీ ప్రవీణ్ గారి ఫ్యామిలీని కానీ దయచేసి ఎవరూ తప్పు పట్టొద్దండి. మీకు చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ప్రవీణ్ గారు ఎప్పుడు ఎక్కడ కూడా నేను ఇలా సోన్ సోన్ కానీ లేకపోతే పలానా వాడు ఇలా చేశాడని కానీ, అంటే ఒకవేళ మతాల మధ్యలో డిబేట్లో జరుగుంటే తప్ప ఆయన ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమైన పాయింట్ గమనించాలి, ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం బయటకు వచ్చి పలానా వాడు చంపేశాడు, వాడు చంపేశాడు, వీడు చంపేశాడు అని ఎక్కడ ఎవరి మీద ఏ ఆరోపణలు చేయలేదు, ఏ ఆరోపణలు చేయలేదు. వాళ్ళు ఇంకా చెప్పాలంటే మాకు పోస్ట్ మార్టం కూడా అవసరం లేదండి, ఆ బాడీని అలా పోస్ట్ మార్టం చేయడం కూడా మాకు ఇష్టం లేదు, దయచేసి మాకు ఇచ్చేయండి అని వాళ్ళు చాలా కామ్గా అడిగారు. అడిగినా కూడా కొద్దిమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజున ప్రవీణ్ గారిని, ప్రవీణ్ గారి కుటుంబాన్ని కూడా చాలా దారుణంగా కించపరిచే విధంగా చేశారండి, ప్రజల మధ్య చులకన చేశారు. మా కుటుంబం ఏం తప్పు చేసింది? ఇప్పుడు
చూసారా ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారో. ఇతనికి మైండ్ లేదు, బాడీ ఉంది కానీ బుర్ర లేదు. పగడాల ప్రవీణ్ గారి సతీమణి మాట్లాడుతూ ఏమన్నారు? మా నా భర్తను చంపిన వారిని క్షమించేసామన్నారు. క్షమా క్షమించాము అంటే అర్థం ఏమిటి రాజేషు? ఎవరైనా పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫ్యామిలీని ఎవరైనా తప్పు పట్టారా? కొత్త డ్రామా. మరి జెసికా మేడం గారు భూస్థాపన కార్యక్రమంలో, పగడాల ప్రవీణ్ గారి భూస్థాపన కార్యక్రమంలో ఏమన్నారు వారు? మాట్లాడుతూ అద్భుతంగా మాట్లాడారు. నా భర్త ఎప్పుడూ పగ తీర్చుకునేవాడు కాదు, క్షమించడం ఇష్టపడతాను, నేను క్షమిస్తున్నావా అన్నారు. ఎవరిని క్షమిస్తారు? యాక్సిడెంట్ అయినందుకు క్షమిస్తారా? చంపితే క్షమిస్తారా? ఈ మాత్రం బుర్ర పని చేస్తే రెండు నాలుగులు ఎందుకు ఉంటాయి రాజేష్ నీకు? ఆమె క్షమించాము అన్న మాటలోనే మార్మికమైన అర్థం ఉంది. నా భర్తను చంపారని చెప్పారు. ఇకపోతే పోస్ట్ మార్టం వద్దు అని వాళ్ళు అనుకోవాలా, అలా మోల్డ్ చేశారు, అలా మోల్డ్ చేశారు. నిజమే, మేము వెళ్ళకపోతే ఆ రోజు ఎక్స్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అక్కడికి రాకపోతే టీమ్ ఆఫ్ డాక్టర్స్ వచ్చేవాళ్ళు కాదు. తూతు మంత్రంగా పోస్ట్ మార్టం చేసి చేసామని ఫ్యామిలీ మెంబర్తో సంతకాలు పెట్టించుకొని ఆ అంబులెన్స్ ఎక్కించుకొని తీసుకెళ్ళేవారు. కానీ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎక్స్ వారు వచ్చి ఏం చెప్పారు? టీమ్ ఆఫ్ డాక్టర్స్ కావాలి, ప్రొఫెసర్ ఉండాలి, ఒక వీడియో రికార్డ్ చేయాలి, మా తరపున ఒక వ్యక్తి డాక్టర్ గారు కావాలన్నారు. నిజంగా ఆ రోజు అలా అనకపోతే ఇదంతా జరిగేది కాదు. అక్కడ నిలబడ్డాడు ఆయన వచ్చి. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఏది, ముఖ్యమంత్రి గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ అయితే నేను ఇందులో ఉండదని హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పొలిటికల్గా ఆయన రాజకీయ దురంధరుడు కాబట్టి ఆ రేంజ్లో వెళ్తాడు, కానీ ఇలాంటిగా ఆయన చేయడు, ఆయన చరిత్రలో లేదు.
ఈ విషయాలు తెలియదు. మరి ఆడ పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చింది కదా. అసలు పగడాల ప్రవీణ్ కుమార్ గారి బా ఆ కుటుంబానికి ఫోన్ చేసి తప్పుదోవ పట్టించింది నువ్వు కదా, వాళ్ళని అవమానపరిచింది నువ్వు కదా, ఆయనకి ఎంత అవమానం వచ్చిందంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు దాకా నిజం సత్యం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడు బైబిల్. దేవునికి మహిమ వచ్చింది. మా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న మా క్రైస్తవులు, మా నిజమైన దళితులు అందరూ ఏకమయ్యారు, గళం విప్పారు. ఇప్పటికీ నిరసన జ్వాలలు రగులుతున్నాయి. నువ్వు పిలిస్తే వచ్చారా? మీరు చెప్తే వచ్చారా? ఆయన మరణము దేవునికి మహిమ వచ్చింది, ఆయన జీవితానికి వన్ని తెచ్చింది. ఆ కుటుంబం ఏం ఫీల్ అవ్వాలా? చూడండి, పగడాల ప్రవీణ్ కుమార్ గారి మహిమ దేహాన్ని ఊరేగింపుగా మరి ప్రభునందు నిద్రించినందుకు సమాధి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఎంతమంది గొప్పగా మాట్లాడారో చూడండి. రాజేష్, మనసు మార్చుకో, కొంచెం బుద్ధి కూడా మార్చుకో. ఇప్పుడు ఏమంటున్నారు? ఆ ఫ్యామిలీని తిట్టొద్దు, తప్పుగా అనొద్దండి. ఎవరన్నారయ్యా? మీది కొత్త డ్రామా. నీకు నువ్వే డ్రామాలు క్రియేట్ చేసుకుంటావు, నీకు నువ్వే గలబల అరుస్తావు, నీకు నువ్వు మళ్ళీ మౌనం అవుతావు, నీకు నువ్వు ఎలా అంటావు, మనం లెఫ్ట్ వెళ్ళాలంటావు, నీకు నువ్వు కాదు లెఫ్ట్ కాదు రైట్ వెళ్ళాలంటావు, నీకు నువ్వు లెఫ్ట్ రైట్ కాదు స్ట్రైట్ వెళ్ళాలంటావు, నీకు నువ్వే లెఫ్ట్ రైట్ స్ట్రైట్ కాదు వెనక్కి వెళ్ళాలంటావు. అసలు నీకే స్టాండ్ లేదు. ముందు అడ్డంగా రాత్రి ఆర్టీవీ ఇతర యూట్యూబ్ ఛానల్లో చూపించిన వ్యక్తి పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అని, అతను ఫేక్ అని మేమన్నీ ఆధారాలతో నిరూపిస్తే ఈయన దాన్ని సమర్థిస్తున్నాడు ఇతని వ్యక్తిగత స్వార్థం కోసం.
మనం చూస్తున్నాం. మీకు ఒక వీడియో చూస్తాను రండి. ఏబిఎన్లో ఏబిఎన్లో వచ్చిందంటే ఖచ్చితంగా పోలీస్ నుంచి లీక్ రాకుండా ఏబిఎన్లో లేరు. ఆ ఏటం కూడా ఎంత క్లారిటీ చేశారంటే దాదాపు మూడు వందల సీసీ కెమెరాలు పరిశీలించారట పోలీసు వారు. కోదాడలో ప్రవీణ్ గారు ఆగడం జరిగింది, అక్కడ సంథింగ్ ఏం జరిగింది. కోదాడ తర్వాత ఎక్కడైతే ఉండండి, మీరు ఎందుకు ఎక్కడ వినండి.
పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతి కేసులో.
ఇదిగో ఈ ఇతను చెప్పే సోది మనకొద్దు, కానీ ఒకటే అడుగుతున్నా, పగడాల ప్రవీణ్ గారు హైదరాబాద్లో తన ఇంటి వద్ద నుండి బయలుదేరిన మొదలుకొని ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఏమైనా తీశారా? రెండు, ఓకే, ఎన్టీఆర్ జిల్లా కేసర టోల్ గేట్ దగ్గరికి వచ్చారు. తర్వాత అక్కడ నుంచి విజయవాడ వచ్చే సమయానికి ఇబ్రహీంపట్నంలో అక్కడ సర్కిల్ ఉంటుంది, అక్కడ టోల్ గేట్, అక్కడ సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. అక్కడ నుంచి విజయవాడ ఎంట్రన్స్ అయినప్పుడు ఇటేమో అవుట్స్కట్స్లో వెళ్ళవచ్చు, ఇటేమో సిటీలో కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ సర్కిల్ ఉంది. ఈ సీసీటీవీ ఫుటేజ్లు ఏమైనా తీశారా? అసలు విజయవాడలో పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఏ దారిలో వెళ్ళారో, అసలు విజయవాడ సరౌండింగ్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు బయటికి తీశారా? తీయలేదు. మళ్ళీ ఇంకేం చెప్తున్నాడు, ముప్పై ముప్పై చోట్ల వీడియోలు చూసామన్నీ చూసామని. అసలు ఇవన్నీ కాదబ్బా, నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, సమాధానం చెప్పు.
అనుమానాస్పద కేసుగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే అక్కడ సీన్ జరిగిన ఆ ప్రదేశాన్ని ప్రొటెక్ట్ చేశారా గౌరవ పోలీసు వారు? డాగ్ స్క్వాడ్ని తెచ్చారా? అనుమానాస్పద మృతి అన్నాం కదా, డాగ్ స్క్వాడ్ని తెచ్చారా? ఫింగర్ ప్రింట్స్ తీశారా? సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేశారా? డెడ్ బాడీ కింద ఉంటే పైన ఎట్లా ఇన్ఫీల్డ్ పడటం ఏమిటి? ఇలా పడినప్పుడు ఈ అర్థం ఎట్టబడాలి కానీ బండి ఎట తిరగబడి ఉండటం ఏంటి? చూశారా? మరి ఆయన డెడ్ బాడీ దగ్గర కొన్ని కట్టులు రక్తపు మరకలతో ఉండటం ఏమిటి? ఏమిటి? ఇలాంటి ఎన్నో సందేహాలు ఉన్నాయి కాబట్టి అనుమానాస్పద మృతిగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పుడు ఆ అనుమానాలు నివృత్తి చేయాలి. తదుపరి గౌరవ పోలీసు వారు సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. ఇరవై ఆరో తారీఖున రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ గారు ఇన్ఫీల్డ్ ఒకవేళ యాక్సిడెంట్ కనుక్కొని బైపాస్ నుండి సైడ్ పొలాల్లోకి వెళ్తే తర్వాత ఒక కారు వెళ్ళింది, ట్రక్ వెళ్ళిందని గౌరవ ఎస్పీ గారు చెప్పారు. ఇరవై తొమ్మిదో తారీఖున గౌరవ ఐజీ గారి ఆధ్వర్యంలో జరిగించిన ప్రెస్ మీట్లో ప్రెస్ వారికి రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఇన్ఫీల్డ్ ఇన్ఫీల్డ్ వెనక నాలుగు కార్లు వెళ్ళినాయి అని చెప్పారు. ఇరవై ఆరో తారీఖు చూపించిన సీసీటీవీ ఫుటేజ్కి ఇరవై తొమ్మిదో తారీఖు చూపించిన సీసీటీవీ ఫుటేజ్కి అక్కడికి ఇక్కడికి దూరం ఎంత అంటే ముప్పై సెకండ్ల ముప్పై సెకండ్లు మాత్రమే. మరి ముప్పై సెకండ్లో ఇటు నుంచి ఈ సీసీ కెమెరాల నుంచి ఇట్లా నాలుగు కార్లు వెళ్ళి పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఎన్ఫీల్డ్ వెంట అని చూపించారు. మరి దానికి ఆపోజిట్లో ఉన్న సీసీ కెమెరాలో కూడా ఈ నాలుగు కార్లు పడాలి కదా, పడలేదే. మరి ఇది అనుమానం కదా? ఏం మాట్లాడుతున్నావు నాయన? ఇది రోజు రోజుకు అనుమానాలు పెరుగుతున్నాయి. ఆ సీసీటీవీ ఫుటేజీలకి గౌరవ పోలీసు వారు సమాధానం చెప్పాలి, ఆ సందేహాన్ని నివృత్తి చేయాలి. అది గౌరవ పోలీసు వారు చూసుకుంటారు. పోస్ట్ మార్టం వద్దని కుటుంబ సభ్యులు అన్నారని మీరే అంటున్నావు, కానీ కుటుంబ సభ్యులను భయపెట్టారని ప్రాథమికంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చాలామంది చెబుతున్నారు. వస్తారు కుటుంబ సభ్యులు ఎప్పుడు రావాలో, నీలాంటి వారు నోరు ఎప్పుడు మూయించాలో దేవుడి చిత్తం అయితే దేవుడే తీసుకొస్తాడు. అంటే ఇంతమంది కలిసి మేము ఇంత ఆవేదన చెంది మా మనోభావాలు గాయపడి మేము రోడ్లు ఎక్కి నిరసన తెలియజేస్తుంటే నీకు ఆషామాషికుందా? అంటే మాకు పని పాటలు లేవనుకున్నావా నీకులాగా?
ఇతనంతా మళ్ళీ దానితో మన సోషల్ మీడియాలో పోరాడే సహోదరుల ఫోటోలు పెట్టి వాళ్ళందరూ తేడా అంటున్నారు. కేఏ పాల్ గారు వచ్చారు, హర్ష్ కుమార్ గారు వచ్చారు. ఏమండి, ఇక్కడ రాజకీయంగా చూడొద్దు ఈ విషయాన్ని. రాజకీయంగా ఎవరు చేసినా మేము ఒప్పుకోం, మేము ఒప్పుకోం. మేము అంటుంది ఒక చనిపోయిన వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు వద్దు మీరు వెళ్ళిపోండి, మీరు కాంగ్రెస్ వాళ్ళు, మీరు వైసీపీ వాళ్ళు, మేము సిపిఐ వాళ్ళు అంటామా చెప్పండి? అనరు కదా. వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళకున్న సందేహాలు మాట్లాడారు. తర్వాత ముగ్గురు సహోదరులు ఉన్నారు, నువ్వు చూపించిన తమ్నేల్లో వీళ్ళు పాస్టర్లు అంటూ పాస్టర్లకు అవమానం చేస్తున్నారు. మరి నువ్వేం తెచ్చావు నాయన, మమ్మల్ని వాడుకుని వదిలేసావా? అంటే క్రీస్తు పక్షాన, సత్యం పక్షాన, నిజం పక్షాన, ఈ అనుమానాస్పద మృతి పక్షాన న్యాయం కోసం పోరాడే వాళ్ళందరినీ నువ్వు శత్రువులుగా చూపించాలని ప్రయత్నం చేస్తావు. నువ్వు నీ పదవుల కోసం, ఎవరో మెప్పు కోసం. అసలు నీ మాట వినేవాళ్ళు ఎవరు ఉన్నారా? నీ మాట అసలు పట్టించుకుంటారా? నీకు అసలు గౌరవం ఉందా ఇటు క్రైస్తవ సమాజంలో కానీ ఇటు దళిత సమాజంలో కానీ? దానికి నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేసి దిగజార్చుకున్నావు. మళ్ళీ నువ్వు వచ్చి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అంటే అవునయ్యో మనకి మహాసేన రాజేష్ గారు రిక్వెస్ట్ చేశారు, మనం గడగడలాడాలని అంత సీన్ ఎవరు లేరు కదా. అంతా అవకాశవాదం నీది. అసలు ముందు ఈ ఆ డెత్ ఆ డెత్ జరిగినప్పుడే పోలీసు వారు స్పందించిన తీరు అనుమానాస్పదంగా ఉంది. వారు చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో అనుమానాస్పదంగా ఉంది. ఇందాక ఎవరు ఏఎస్ఐ గారు మాట్లాడారు ట్రాఫిక్, ఆయన మాటల తర్వాత మాట్లాడతా, మళ్ళీ ఆ మాటల్లో కూడా ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఏంటిది? ఒక దైవజనుని పట్టుకొని తాగుబోతుగా క్రియేట్ చేసి ఆయన పక్షాన మాట్లాడి మాలాంటి వారందరూ ఒక తాగుబోతుకు సపోర్ట్ చేసి వీళ్ళందరూ అని మమ్మల్ని తప్పుడోళ్ళుగా చేయడానికి చిత్రీకరిస్తున్న ఈ మతోన్మాదుల కుట్రకు నువ్వు అమ్ముడు పోయేవేమో, మేము అమ్ముడు పోము. మేము ప్రాణాలు ఒడ్డి నిలబడతాం. మేము ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డుపట్టి నిలబెడతాం. అర్థమైందా? రాష్ట్రం మాది, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. అవసరమైతే మేము ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసుకుంటాం. మాకు ముఖ్యమంత్రి నా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది, గౌరవ డీజీపీ గారి మీద నమ్మకం ఉంది, న్యాయం చేస్తారు వాళ్ళు. ఇప్పటికీ నమ్మకం ఉంది మాకు. మేము ప్రభుత్వాన్ని విమర్శించాము. మేము ఇంకా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి గారు స్పందించినందుకు మేము పోస్టులు కూడా పెట్టాం. దానికి మేము కూడా తిట్లు తిన్నాం. ఇది మీరు రాజకీయంగా వాడుకోవాలని ట్రై చేస్తున్నారు. ఈ విషయంలో మేము చాలా తీవ్రంగా గాయపడ్డాం. ఇక్కడ ఈ విషయంలో పోరాడే వాళ్ళని తప్పుడు వాళ్ళకి చిత్రీకరిస్తే మాత్రం పద్ధతిగా ఉండదని కూడా ప్రేమతో హెచ్చరిస్తున్నాను నేను మహాసేన రాజేష్. ముందు నీకు నీకే నిలకడలేదు. ఎక్కడ పది మంది ఉంటే ఆ పది మందిలో జ్వరపడతావు. నీకు పబ్లిసిటీ పిచ్చి, ఫోకస్ అవ్వాలి, అన్ని ఎచ్చులు, బడాయి మాటలు, కోతలు ఎక్కువ, కోతలు ఎక్కువ, పని తక్కువ. ఎందుకు ఈ యథార్థంగా బతుకు? ఇంకా నిజం నిజం అంటే ఏమి నిజం? నువ్వు చెప్పేవు నిజాలు ఉండి అసలుకి? నువ్వు చేసే పనులు నిజాలు ఉండయా?
అపవాయ వచ్చావు కానీ మాట్లాడటానికి. కాబట్టి విఘ్నులైన వాళ్ళారా, ఇప్పుడు మన న్యాయమైన సందేహాల్ని గౌరవ పోలీసు వారు తీర్చవలసింది ఉంది. ఆర్టీఓ ఆయన ఎవరిచ్చారు ఆర్టీవీకి వీడియో పగడాల ప్రవీణ్ కుమార్గా? అది బయటకు తేవాలిగా పోలీసు వారు. అసలు ఆ వీడియో మీద స్పందించాలి, ఎందుకు స్పందించాలి? ఒక ట్రైల్ వేసారు అనేది ప్రజల సందేహం. ఇప్పుడు అసలు అంతా ఏం పోయింది? ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు రిలీజ్ చేసిన వీడియోలు పోయాయి. ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్ అక్కడ జరిగిన ఆ సీన్లో ఉన్న ఆ స్టిక్స్ పోయాయి, ఆ రక్తపు మరకలు పోయాయి. ఎన్ని డైవర్ట్ అయ్యి ఇప్పుడు విజయవాడకు తీసుకొచ్చి బారు షాపు ఏఎస్ఐ మొత్తం డైవర్ట్ చేస్తాం. మేము డైవర్ట్ కామండి. ఎంతమంది ఎన్ని వంద చెప్పని పగడాల ప్రవీణ్ కుమార్ గారిని గత తొమ్మిది సంవత్సరాలుగా నేను నాతో ఉండవాళ్ళు గత రెండు దశాబ్దాలుగా చూస్తున్నారు. కాబట్టి ఆయన సాక్ష్యం ఏందో మాకు తెలుసు. దీని విషయం కూడా మేము వెనక అడిగేది లేదు. మేము న్యాయంగానే వెళ్తాం, న్యాయ పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ మహాసేన రాజేష్ ఆయన గురించి ప్రార్థన చేయండి. మతి స్థిమితం కలిగిన వ్యక్తి ఆయన. నా అంటే ఆయన గుర్తుండదు ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు. ఒకసారి వచ్చేమో హత్య కాదు యాక్సిడెంట్ అని చెప్తాడు, ఒకసారి వచ్చి ఇది హత్యే, ఇది పోలీసులు వారికి తెలుసు, పోలీసు వారికి కావాలని డైవర్ట్ చేస్తున్నారు, పోలీసు వారు ఎవరినో కాపాడాలని చేస్తున్నారు ఆయనే అన్నాడుగా. ఆయన ఒక లెటర్ రాసి ఇచ్చారు, మనం కూడా ఇవ్వలేదుగా. మనం అననన్న మాటలన్నీ పోలీసు వారిని అన్నాడు. మేము ప్రశ్నిస్తున్నాం మా సందేహాల్ని, వారు అడగమన్నారు కాబట్టి, మాకు ఇప్పటికి న్యాయం ఉంది కాబట్టి గౌరవ పోలీసు వారు కూడా మేము తిడతలా, ప్రభుత్వాన్ని కూడా మేము అనలా, ఎవరి సహాయం కోరలా, న్యాయం జరగాలని కోరుతున్నాం అంతే. ఇది ఇంత ఒక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మనోభావాలతో ముడిపడి ఉంది కాబట్టి. ఎందుకంటే ఆ నేరం చేస్తున్నాడు ఎవడో బయటికి రావాలి, వాడు నిజంగా పశ్చాత్తాపడితే క్షమాపణ కోరితే క్షమించి వదిలేస్తాం. ఏమిటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక యూపీని చేస్తారా బీజేపీ వారు? ఈ ప్ర ఉమ్మడి ప్రభుత్వం ఉన్నంత మాత్రాన ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.